దిత్వా తుఫాన్ ప్రభావంతో తెలంగాణలోని పలు జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాలు ఏవైతే ఉన్నాయో, ఇటు అంటే తూర్పు తెలంగాణ, దక్షిణ తెలంగాణ జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే Khammam, Suryapet, నల్గొండ, Nagarkurnool ఈ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నాయి. ఇక మనం చూసుకోవచ్చు మహబూబ్ నగర్ కావచ్చు, వనపర్తి కావచ్చు, నారాయణపేట కావచ్చు, జోగులాంబ, ఇటు వస్తే భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, వరంగల్, మహబూబాబాద్, ములుగు ఈ జిల్లాలకు సంబంధించి కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. అయితే ఈ వర్షాలు రేపు అంటే డిసెంబర్ ఒకటి రెండు తేదీల్లో అయితే దక్షిణ తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాలో అయితే ఈ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. మిగతా తెలంగాణ జిల్లాలో కూడా ఆకాశం మేఘావృతమై కనిపిస్తుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. మనం చూసుకోవచ్చు. అలాగే రాష్ట్రంలో కూడా చలి తీవ్రత అయితే పెరిగింది. ఏదైతే నవంబర్ ఇరవై ఏడు, ఇరవై ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ నాలుగు రోజుల్లో కూడా తెలంగాణలో చలి తీవ్రత ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. అయితే దిత్వా తుఫాన్ ఎఫెక్ట్తో అయితే రేపు నుంచి తెలంగాణలో క్రమంగా చలి తీవ్రత తగ్గుతుందని, డిసెంబర్ టెన్త్ వరకు కూడా చలి తీవ్రత తక్కువగా ఉండి ఆ తర్వాత క్రమంగా మళ్ళీ చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ముఖ్యంగా ఉత్తరాది నుంచి క్లౌడ్ వేవ్స్ ఏదైతే కోల్డ్ వేవ్స్ ఉన్నాయో ఆ వేవ్స్ అనేవి వస్తున్న నేపథ్యంలో అయితే చలిగాలులు వస్తున్న నేపథ్యంలో అయితే ఉత్తర తెలంగాణ జిల్లాలు, పశ్చిమ తెలంగాణ జిల్లాలో అయితే అత్యల్ప స్వల్ప ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే ప్రస్తుతానికి కూడా మనం చూసుకోవచ్చు మూడు రోజుల నుంచి కూడా తెలంగాణ వ్యాప్తంగా చలి తీవ్రత ఉంది. కానీ దిత్వా తుఫాన్ ఎఫెక్ట్తో అయితే చలి తీవ్రత తగ్గే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. ముఖ్యంగా తూర్పు తెలంగాణ అలాగే ఉత్తర దక్షిణ తెలంగాణ జిల్లాల్లో కొన్ని జిల్లాల్లో ఈ దిత్వా తుఫాన్ ప్రభావంతో అయితే మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇక Hyderabad విషయానికి వస్తే Hyderabad లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది, కురవచ్చు లేదా లేదు, కానీ తేలికపాటికి మాత్రం చిరుజల్లులకు మాత్రం అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. అయితే ఆకాశం మాత్రం మేఘావృతమై ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంటుంది.